కృపలకు, నీవు చేసిన మేలుకు, నీవు చూపిన కృపలకు వందనం యేసయ్యా, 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 వందనం యేసయ్యా.
స్తోత్రం, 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 స్తుతి. హల్లెలూయా, హల్లెలూయా. తండ్రి నీకే స్తోత్రములు, గొప్ప దేవుడా నీకే స్తోత్రములు, మంచి దేవుడా నీకే స్తోత్రములు. అయ్యా, 14 సంవత్సరములు మమ్మల్ని కాచి కాపాడినైనా, 13 సంవత్సరం అంతయు, 13 సంవత్సరాలంతయు కాచి కాపాడి ఇదిగో 14వ సంవత్సరంలో అడుగు పెట్టడానికి ఇస్తున్న మహాకృపను బట్టి నీకే స్తోత్రములు తండ్రి. అయ్యా, ఎన్ని సంవత్సరాలు ఎన్నో గొప్ప అద్భుతాలు మా సంఘం ద్వారా జరిపించారు, ఎన్నో గొప్ప కార్యాలు చేశారు, ఎన్నో సూచక క్రియలు చేశారు అయ్యా, ఎన్నో ఆశ్చర్య కార్యాలు జరిగించారు అయ్యా. ఎంతో మంది మేలు పొందుకున్నారు అయ్యా, ఎంతో మంది రక్షణ పొందుకున్నారు, ఎంతో మంది దీవించబడ్డారు, ఎంతో మంది ఆశీర్వదించబడ్డారు. అవును తండ్రి, ఇది కేవలం నీ కృపను బట్టి మాత్రమే తండ్రి. అయ్యా, నువ్వు నైనా మా మధ్యలో సంచరించి నైనా ఎప్పుడూ కూడా నువ్వు మాతో ఉండి మమ్మల్ని నడిపించినటువంటి విధానం బట్టి నీకే స్తోత్రములయ్యా. పరిశుద్ధాత్మ దేవుడైనా మా మధ్యలో సంచరించినైనా అనేకమైన కార్యములనైనా ప్రభువా, అసాధ్యమనుకున్న ప్రతిదీ కూడా సాధ్యపరిచేటువంటి దేవుడు తండ్రి. అవునయ్యా, నిన్ను దాటిపోయే వారు ఎవరు లేరునైనా ఈ లోకంలో. అయ్యా, నీకు సమస్తము సాధ్యమే తండ్రి. అయ్యా, నీకు అసాధ్యమైనది ఈ లోకంలో నేను ఏది కూడా లేదు తండ్రి. అవును తండ్రి, అలాంటి అసాధ్యం అనుకున్న ప్రతి ఒక్క పనులన్నీ కూడా సాధ్యపరిచేటువంటి దేవుడా నీకే స్తోత్రాలు. అయ్యా, మమ్మల్ని ఎంతగానో బలపరిచిన దేవుడునైనా, మమ్మల్ని ఎంతగానో ముందుకు తీసుకెళ్తున్నటువంటి దేవుడే. మరి అగాపే అంటే అంతులేని ప్రేమనైనా అయ్యా, అగాపే ప్రార్థనా మందిరము, అగాపే ఆశ్రమము అయ్యా అంతులేని ప్రేమగానైనా ఇది చిరకాలమునైనా ఇలాగే కొనసాగినైనా ప్రభువ ఇది ఎల్ల కాలములైనా అనేక మందికి అంతులేని ప్రేమను చూపించేటువంటి అగాపేనైనా ప్రభువ, అయ్యా అగాపే సంఘము కానీ అగాపే ఆశ్రమము కానీ అంతులేని ప్రేమనునైనా ప్రభువ చూపించేవారిగా, అయ్యా ఇది ఎక్కడ ఆగిపోకుండా సాగిపోవడానికి నీ కృపను మా మీద ఎల్లప్పుడూ కూడా ఉంచమని కూడా వేడుకుంటున్నాం. నిన్నే స్తుతిస్తున్నాం, నిన్నే ఆరాధిస్తున్నాం అయ్యా. ఎంత గొప్ప వాక్యం మీరు మాకు ఇచ్చారు నా తండ్రి. అవును తండ్రి నైనా, అయ్యా ఇన్ని సంవత్సరాలుగా నేను చూస్తూనే వచ్చానైనా, ఎంతో మంది మేలు పొందుకుంటున్నారే తప్ప అయ్యా నీకు కృతజ్ఞతగా చెల్లించలేకపోతున్నారు. అయ్యా వారు పొందుకున్న మేలు బట్టి నీకు కృతజ్ఞతగా చెల్లించేవారిగా, అయ్యా ఈ లోకంలోనైనా ప్రభు కేవలం మేలును బట్టి ఉపకారం బట్టి మాత్రమే కాదు కానీ అయ్యా నువ్వు మా కొరకు చేసినటువంటి గొప్ప త్యాగాన్ని బట్టినైనా అయ్యా నీకు కృతజ్ఞత చెల్లించేవారిగా నీ నామాన్ని ఎరిగి సత్యాన్ని తెలుసుకునే తండ్రి నీ దగ్గర చేరుకునే భాగ్యం ప్రతి వారందరికీ కూడా నైనా అయ్యా సంఘాల ద్వారానైనా మీరే అనుగ్రహించమని కూడా స్తుతిస్తున్నామయ్యా. ఇంతవరకు నేను నా సంఘం అంతయు మరి ఇక్కడ ఉన్నటువంటి ప్రతి వారందరూ కూడా నిన్ను స్తుతించారు, ఆరాధించారు, మహిమపరిచారు, ఘనపరిచారయ్యా. మా ప్రతి ఒక్క స్తుతులు, స్తోత్రాలు, అర్పణలు నైనా మీరు స్వీకరించి అంగీకరించినైనా మీరు మా మధ్యలో సంచరించినైనా మా స్తుతులునైనా ప్రభువా మీరు నైనా అర్పించుకున్నందుకు నైనా మీరు ఆరోహణమైనందుకు నీకు మరొకసారి వేవేల కృతజ్ఞతాస్తుతులు చెల్లించుకుంటూ నన్ను నేను తగ్గించుకుంటూ నీ నామాన్ని చెల్లిస్తూ యేసయ్య పరిశుద్ధ నామములో ఈ స్తుతి ఆరాధన నీ బంగారు పాదములకు సమర్పించుకుంటున్నాను తండ్రి. ఆమేన్.